మిమ్స్ కార్మికులు ఆసుపత్రి అభివృద్ధికి పాటుపడుతున్నారని, అటువంటి కార్మికులకు సంఘం వద్దని పక్కన పెట్టిన మిమ్స్ యాజమాన్యం వేతన ఒప్పందం అమలు చేయడం లేదని, చట్టబద్ధంగా వారికి రావాల్సిన ఏడు డిఏలు ఇవ్వలేదని, గత మూడేళ్ల పాటు కనీసం శ్వాస పీల్చుకోవడానికి కూడా కార్మికులకు అవకాశం లేకుండా మిమ్స్ యాజమాన్యం ఇబ్బందులకు గురి చేయడాన్ని ఖండిస్తున్నామని సిపిఎం జిల్లా కార్యదర్శి తమ్మినేని సూర్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ MIMS employees and workers union of C I T U ఆధ్వర్యంలో మిమ్స్ ఉద్యోగులు, కార్మికులు జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన ధర్నా చేపట్టారు. యూనియన్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శి టీవీ రమణ, ఎం నారాయణరావుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న సూర్యనారాయణ మాట్లాడుతూ, మిమ్స్లో పనిచేస్తున్న ముగ్గురు కార్మికులను యాజమాన్యం సస్పెండ్ చేస్తే వారికి అండగా నాలుగు వందల మంది కార్మికులు రోడ్డెక్కి సిఐటియు ఆధ్వర్యంలో నిరసన పోరుకు సిద్ధమయ్యారని అన్నారు.
చేసిన తర్వాత గత మూడేళ్లలో మనం చూసుకున్నట్టయితే ఏదైతే సంఘం వద్దని చెప్పి పక్కన పెట్టారో, సంఘం వద్దన్న తర్వాత ఈ రోజుకి కార్మికులకు ఇవ్వాల్సిన ఒక్క బెనిఫిట్ కూడా ఇవ్వలే. ఆ రోజు ఏదైతే చట్టబద్ధంగా చేయాల్సిన డిఏ ఏడు డిఏలు ఈ రోజుకి ఇవ్వలే, వేతన ఒప్పందం చేయలే, ప్రతి ఒక్కడి మీద హెరాస్మెంట్. ఈ రకంగా చేయటం వల్ల ఎవరు మాట్లాడడానికి లేదు, మంచినీళ్ళు తాగడానికి లేదు, శ్వాస పీల్చుకోవడానికి లేదు. మూడేళ్లు నరకం అనిపించారు ఈ కార్మికులు. దీన్ని తట్టుకోగలక పిల్లైనా నాలుగు గోడల మధ్యన పెడితే ఏ రకంగా వస్తుందో ఈరోజు కట్టలు తెంచుకొని దాదాపు నాలుగు వందల కార్మికులు ఇవాళ బయటకు వచ్చారు అని చెప్పేసి ఇవాళ యాజమాన్యం గుర్తించాలా. ఎందుకనంటే ఈరోజు నీకు అవకాశం ఇచ్చారు, ఇప్పుడు మాకు అవకాశం వచ్చింది కాబట్టి నువ్వేదో ఇద్దరినో ముగ్గురినో సస్పెండ్ చేసి భయపెట్టి విచ్ఛిన్నం చేసి మొత్తం ఏదో ఇంక లొంగ తీసుకుని చూస్తే నీ పప్పులు ఉడకవని చెప్పేసి ఈవేళ మిమ్స్లో ఉన్న మొత్తం కార్మికులు మొత్తం విధులు బహిష్కరించి నువ్వు ముగ్గురిని సస్పెండ్ చేస్తే నాలుగు వందల మంది ఈరోజు బయటకు వచ్చి ఈరోజు సమ్మెలో పాల్గొంటున్నారు. అందుకని వాళ్ళ వాళ్ళవన్నీ కూడా న్యాయమైన డిమాండ్లు, చట్టబద్ధమైన డిమాండ్లు, నువ్వు ఇస్తానని చెప్పిన డిమాండ్లు ఏ ఒక్కటి ఇవ్వకుండా యూనియన్ లేదు కాబట్టి తొక్కేద్దామని చెప్పేసి కార్మికులకు అన్యాయం చేయాలని చెప్పేసి యాజమాన్యం ప్రయత్నం చేసింది. దానికి వ్యతిరేకంగానే ఈవేళ సిఐటి ఆధ్వర్యాన మొత్తం కార్మికులందరూ కూడా బయటకు వచ్చి ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పటికైనా యాజమాన్యం స్పందించి వాళ్ళు ఏదైతే అడుగుతున్నారో న్యాయమైన డిమాండ్ డియాలు చెల్లించాలి, వేతన ఒప్పందం చేయాలి, మొత్తం బకాయిలన్నీ క్లియర్ చేయాలి, సస్పెండ్ చేసిన వాళ్ళు లోపల పెట్టుకోవాలి. ఇవన్నీ చేసి యూనియన్తో వెంటనే చర్చ జరిపి సామరస్య వాతావరణం తీసుకురావాలి. అది చేయకుండా ఇది రెచ్చగొడుతున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. మేనేజ్మెంట్ రెచ్చగొట్టింది ఈరోజు ఏమి ఇవ్వకుండా. కాబట్టి మేనేజ్మెంట్ తప్పుడు ప్రకటనలు మాని కార్మిక సంఘాలతో నాయకత్వంతో మాట్లాడి కార్మికులతో చర్చించి తక్షణమే ఈ సమస్యని పరిష్కారం చేయాలి. చేయకపోతే మొత్తం దీని వెనక సిఐటి కార్మిక సంఘాలు అన్నీ కూడా ఉంటాయి. మిమ్స్ కార్మికులు ఒంటరి కాదు. ఈ పోరాటం పెద్ద ఎత్తున ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి, లేబర్ డిపార్ట్మెంట్కి, అందరు అధికారులకి తెలియజేస్తా ఉన్నాం.